అమరావతి ప్రాంతం కావచ్చు అమరావతి రాజధాని దేవతల రాజధాని కాదు ఇది రాజధాని అని చెప్పేసి అయితే మాట్లాడుతున్నారు కదా అది అంటే మాట్లాడుతున్నారని చూసి దాని దానికి ఎండిఓ గారేమో మరి మన మాజీ సీఎం గారి భార్య గారు సతీమణి గారు భారతి గారు మరి వాళ్ళకి మైండ్ ఎక్కడ లేదో మరి భారత గారు కూడా దీంట్లోనే రాజధానిలో ఉన్నట్టుగా మాట్లాడాడు కాడు కృష్ణరాజు అనేవాడు ఎరా కృష్ణరాజు నువ్వు కడుపు ఆనంద తింటున్నావా గడ్డి తింటున్నావురా నీ పెళ్ళాం పిల్లలు అరే మనకు ఒక తల్లి ఒక చెల్లి ఒక భార్య ఒక మరదలు ఇంతమంది మనకు ఒక అక్క ఇంతమంది ఆడవాళ్ళు ఉంటారు రా నువ్వు పుట్టింది కూడా ఒక ఆడదానికేగా ఎరా నీకు కనపడతలేదా నీకు తెలియదా ఇవన్నీ తెలిసిన వాడికి ఎందుకు తెలియదు నీకు ఆడదానికి పుట్టామ్ మనం అని పనికి మాలి దద్దమ్మా పనికి మాలి మాటలు ఎందుకు మాట్లాడతావు నువ్వు మహిళలకు ఇచ్చిపరిచే మాటలు ఎందుకు మాట్లాడతావు నువ్వు నీ పిల్లం మహిళే నా పిల్లమైన మహిళే మాట్లాడుతుంటారు మహిళల గురించి నీకు ఇంకెంత్ఞానం ఉందా నువ్వే మాత్రం కడుపు అర్వమైంది తింటున్నావా కంపలప్పుడు గడ్డి ఏమైనా తింటున్నావా నువ్వు గడ్డి తిండేవాడి కాబట్టి ఇన్ని మాటలు మాట్లాడి ఆడవాళ్ళకి కించపరిచే మాటలు మాట్లాడుతున్నావు అసలు ఆడవాళ్ళతో మనకెందుకురా మగవాళ్ళకి నువ్వు మగపడకు పుట్టేవంటారు నువ్వు లేకపోతే కొద్దిగా పట్టకు పుట్టావా కొద్దిగా వాళ్ళు అయితే మాట్లాడుతారు ఆడవాళ్ళ గురించి ఎక్కడ ఎక్కడ నూట యాభై సంస్థలు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయా రా నువ్వు రాజధానికి రా డిబేట్ పెడదాం ఇద్దరు కూర్చుందాం నువ్వు కనుక ఒక సంవత్సర ఇస్తే చూపిస్తే మాకు నేను చిరచ్ఛేదం చేసుకుంటా లేదా నువ్వేమవుతావురా పనికి మాలి దద్దమ్మ దద్దమ్మ మాటలు మాట్లాడవారు ఛానల్లో నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని నువ్వు ఇప్పుడు భారత గారిని కించి పరిచావు ఈఎం గారిని కించిపరిచావు ఎవరిని కించపరచలే నువ్వు నువ్వు ప్రతి వాళ్ళకి కించపరిచావు నువ్వు ప్రతి మహిళలకి కించపరిచినట్టే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తాన్ని నువ్వు ఎక్కడైనా చిగ్గు తెచ్చుకోరా బాబు నువ్వు ఛానల్లోకి వచ్చి మాట్లాడడానికి నువ్వు అరువుడు కాదు నువ్వు ఎక్కడ ఎప్పుడైనా సరే ఏం మాట్లాడతావు నువ్వు తల్లి ఏందో చెల్లెందో తెలియదు అంటారా తల్లి ఏందో పెళ్ళేందో తెలియదు మాట్లాడేటప్పుడు నీ పెళ్ళాన్ని అనుకోపోయా అప్పుడు నువ్వే ఛానల్లోనే ఎవరు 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 పెళ్ళాలి అంటావు నువ్వు నీ పిల్ల అమరావతి నుండి ప్రచారాలు వస్తున్నాయి అమరావతి మీద వాడు ఇష్టం చమ్మాడు వాడు డబ్బులు తీసుకున్నాడు ముండా పనికిమాలిన ముండా పనికి మాలిన మాటలు వాడు ఏం మాట్లాడుతున్నాడో వాడు తెలిసి తెలియని మాటలు మాట్లాడుతున్నాడా వాడు నిన్ను అంటారా నిన్ను నీ పెళ్ళాన్ని కూడా అంటా అంటారా ఒప్పుకుంటా ఓర్చుకుంటా నువ్వు కానీ నేను అన్నదంట నా కడుపుకి నీ పెళ్ళాన్ని అనలేను ఏ మహిళలైనా అనలేను నేను అంటే పేషెంట్లు కూడా అత్యధికంగా ఈ ప్రాంతంలో ఉన్నారని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు మా మా రాజధాని ఏరియాలో కాదు మా ఇక్కడ ఈ మధ్యలో ఎక్కడైనా హెచ్ఏసి ఆడదాని కానీ చూపిస్తారా నేను చిరచం చేసుకుంటా లేదా నువ్వు వస్తావంటారా కృష్ణా నదిలో దూకి ఎరా ఇదే దేవతల రాజధాని నిజంగా దేవతల రాజధాని ఇదే ఏమనుకున్నావురా ఏమనుకున్నావు నువ్వు ఇక్కడ అన్నీ తెలుసుకో వచ్చి ఇక్కడ అన్నీ తెలుసుకో ఇక్కడ బ్రహ్మాండమైన ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ గుర్తు గుర్తులు ఉన్నాయి రా డిమాండ్ ఏంటి ఫైనల్గా ఏం చెప్తారు వాళ్ళు ఫైనల్ డిమాండ్ వాళ్ళంతా మానుకొని ఇప్పుడు ఆ మహిళలకేదో క్షమాపణ ఏడిస్తే ముండ బయటకు వచ్చే చలిముండ సాలిసాల ముండ సాలిసాల దద్దమ్మా ఇప్పుడైనా మహిళలకు క్షమాపణ చెప్పరా నువ్వు సత్తే బతితే రా నాలుగు రోజులు బతికినా అంశలాగా బతకాలరా కలకాలం కాకిలాగా బతితే నీకు ఎవడు నువ్వు అసలు కృష్ణరాజుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ నేర్చుకో జై అమరావతి జై జయ